హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు ఇంకా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చేసి గురువారం దండి. ఇంకా ఉదయం 5:30 నుంచి సాయంత్రం 8 గంటల వరకు నేను ఏమేమి పనులు చేసుకున్నాను అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇంటిని చూసి ఇల్లాలని చూడాలంటారు. మనం ఎంత నీట్గా ఉంటామో ఇంటిని కూడా అలాగే చూసుకోవాలి. అలాగే ఇంటి చుట్టూ ఉన్న పరిసరాలను కూడా నీట్గా ఉంచుకోవాలి. ఎప్పుడైనా సరే మన ఇల్లు ఎలా ఉందని కాదు, ఎంత నీట్గా ఉందని చూసుకోవాలి. డాబా అయినా పర్వాలేదు, రేకు షెడ్ అయినా పర్వాలేదు, ఎంత నీట్గా పెట్టుకుంది, ఎంత నీట్గా సర్దుకుంది, బయటంతా కూడా ఎంత బాగుంది అని అనుకోవాలండి ఎవరైనా చూసిన వెంటనే. మాది రేకిల్లు అయినా సరే ఎంత నీట్గా పెట్టుకుంటామండి. ప్రతిదీ కూడా చిందరవందర చేయకుండా నీట్గా అయితే సర్దుకుంటాము. ఇంటి బయట ఉన్న పరిసరాలను కూడా అంతే నీట్గా ఉంచుకుంటాము ఏదైనా సరే. నేనైతే ఉదయం 5:30కి లేసానండి. లెగిసి బ్రష్ చేసేసి కొంచెం తల అయితే దువ్వుకున్నాను. ఏ పని మొదలుపెట్టినా బ్రష్ చేసే చేస్తానండి. ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఒక్క చిన్న లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకో కొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి వీడియో ఫుల్గా చూడండి. అలాగే హైప్ ఆప్షన్ కూడా వచ్చిందండి. లైక్ చేసిన కింద కామెంట్ దగ్గర హైప్ అని చూపిస్తుంది. హైప్ నొక్కి నాకైతే పాయింట్లు అవ్వచ్చు. అలా చేసిన వీడియో ఇంకో కొంతమందికి అయితే రికమెండ్ అవుతుందండి. హైప్ కూడా చేయండి ప్లీజ్. ఇంకా వాకిలంతా కూడా క్లీన్ చేసేసి పొయ్యి కూడా క్లీన్ చేస్తున్నానండి. బూడిదంతా కూడా ఎత్తేస్తున్నాను. జీతం లేకుండా పనిచేసేది ఒక ఇంటి ఇల్లాలు మాత్రమేనండి. అలా ఎందుకన్నానంటే ఉదయం లేచిన కాడ నుంచి సాయంత్రం పడుకునేదాకా పని చేసేది ఒక ఇంటి ఇల్లాలు మాత్రమేనండి. అంత పని చేసినా కూడా గౌరవం అనేది ఉండదండి. చాలామంది మగవాళ్ళు అయితే ఇంకా ఇంట్లో వండుకొని తినడం, పడుకోవడం ఇదే కాదు ఇంకేం పని ఉంటుంది, ఏమన్నా జాబ్ చేస్తున్నావా అని ఇలాంటి మాటలైతే మాట్లాడతారండి. చాలామంది ఇలాగే ఉన్నారు ఇప్పుడైతేని. ఈ రోజుల్లో అయితే జాబ్ చేసే వాళ్ళకే విలువండి. ఇంట్లో ఉండి హౌస్ వైఫ్కి అసలు విలువే లేదు. అందరు మగవాళ్ళు ఇలాగే ఉంటారని చెప్పట్లేదండి. కొంతమంది అయితే ఉంటారు. కొంతమంది అయితే భార్యని బాగా అర్థం చేసుకునే వాళ్ళు కూడా ఉంటారండి. అలాగా అర్థం చేసుకోలేని వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా మంచిగా అర్థం చేసుకోవాలని నేను చెప్తున్నానండి. నేను ఒక ఇంటి ఇల్లాలుగా ఉదయం నుంచి సాయంత్రం దాకా ఏమేమి పని చేస్తాననేది కొన్నే చూపించానండి. ఇంకా చాలా ఉంటాయి, అవి అయితే నేను చూపించలేదు, నేను చేయలేదు కాబట్టి. ఈరోజు ఇంకో రోజు అయితే ఇంకా పని ఎక్కువ ఉంటుంది, ఇంకో రోజు పని అయితే తక్కువ ఉంటుంది. రోజు ఇలాగ ఉంటుంది అయితే చెప్పలేను. ఇంట్లో అయితే అమ్మ చెల్లి ఉన్నారు కాబట్టి వాళ్ళందరం మేమందరం కలిసి చేసుకుంటాము. ఒక్కొక్కరు ఉండి ఎవరు లేకుండా వాళ్ళకైతే ఇంకా కష్టంగా ఉంటుంది అసలు పని చేసుకోవడానికి.
అసలు పల్లెటూరులో అయితే వాకళ్ళు ఎలా ఉంటాయో చెప్పండి. ఇంటి ముందు ఎక్కువ స్థలం ఉంటుంది. అదే సిటీలో ఉండే వాళ్ళకైతే అపార్ట్మెంట్లు అలా ఉంటాయి కాబట్టి వాళ్ళకి వాకిళ్ళు కానీ కల్లాపేయడం కానీ అసలు పనే ఉండదు. పల్లెటూరులో ఎక్కువ ఉండే వాళ్ళకైతే పెద్ద పెద్ద వాకళ్ళు, దొడ్డేపుని కానీ ఇదెంపుని కానీ పక్కల్ని కానీ ఎక్కువ స్థలం ఉండడం వల్ల ఎంత టైం పడుతుందండి వాకళ్ళు తుడడానికి. మాకైతే ఒక అరగంట పడుతుంది వాకళ్ళు తుడిచడానికి. అలాగే కల్లాపేయడానికి కూడా చాలా టైమే పడుతుందండి మాకు. ఎదురుగుండా వేసాను, ఈ పక్కన వేసాను, అదైతే మీకు చూపించలేదు. అలాగే దొడ్డేపును కూడా వేస్తానండి. దొడ్డేపును కంపల్సరీ వేసుకుంటాము రోజు ముగ్గు. పొయ్యి అయితే కడిగానండి. రేపైతే శుక్రవారం కదా, కడగకూడదని ఈరోజే కడిగేసి మంచిగా అయితే ముగ్గు పెడుతున్నాను. ఇంట్లో ఉండే ఇళ్ళ గురించి ఏదో నాకు తెలిసినవన్నీ నాకు తోచినైతే చెప్పానండి. ఏదైనా తప్పుగా మాట్లాడుంటే కొంచెం క్షమించండి. నాకు తెలిసినవి ఏదో అలా మాట్లాడేశాను అంతే. చాలామందిని చూస్తున్నాం కదా, అది తెలిసి అలాగే చెప్పానండి. తప్పుగా మాట్లాడుంటే క్షమించేయండి. ఇంకా కల్లాపి అయితే ఆరిపోయిందండి. ముగ్గు అయితే కొంచెం ఏదో తోచినట్టు ఏదో పెట్టేస్తున్నాను ఈరోజు. ఇలాగ ఫ్లవర్ కింద వేసానండి. ఫ్లవర్ కింద వేసి ఇలాగైతే పెట్టేస్తున్నాను. ఈరోజు అయితే నేను ఫస్ట్ టైం తింటున్నాను. సీకాయ ఆకు పచ్చడి అయితే చేశానండి. నిజంగా చాలా బాగుంది. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. ఒక్కొక్కరైతే ఒక వీడియోకి అయితే డిస్లైక్ అయితే కొడుతున్నారండి. మరి ఎందుకు కొడుతున్నారో తెలీదు. వాళ్ళకి ఈ వీడియో కానీ నచ్చకపోతే కామెంట్ చేయండి, నేను ఇంకా మంచిగా తీయడానికి ట్రై చేస్తాను. ఎందుకు నచ్చలేదో కామెంట్ చేసి అప్పుడు డిస్లైక్ కొట్టినా నాకైతే అభ్యంతరం లేదండి. డిస్లైక్ కొట్టేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, కామెంట్ అయితే చేయట్లేదు. ఇంకా వాళ్ళకి ఇంకా వదిలేస్తున్నాను అంతే. ఇంకా నచ్చిన వాళ్ళు అయితే చూస్తారు. ఒకవేళ అంతగా నచ్చకపోతే చూడడం ఎందుకండి నా వీడియోస్. కొంతమంది అయితే కావాలనే చేస్తున్నారు అని నాకు అనిపిస్తుందండి. ఒక్కో వీడియోకి అయితే కొడుతున్నారు. ఎందుకు కొడుతున్నారంటే ఇంకా వాళ్ళు నా ఛానల్ ఏమన్నా గ్రో అవ్వకుండా చేద్దామని చూస్తున్నారా ఏంటో నాకు అర్థం అవ్వట్లేదు. మీరు ఎంత తొక్కేయాలని చూసినా నేను అంత పైకి ఎదుగుతాను. అలా టిఫిన్కి వచ్చేసి సోడిజావ అయితే కాస్తున్నానండి. ఇంకా మారిని చిన్నప్పటి నుంచి అయితే చాలా అలవాటు చేశానండి. అప్పుడు చిన్నప్పుడు భలే తాగేదండి, సోడిజావే తాగేది ఎక్కువగాని. ఇప్పుడు చాలా రోజుల నుంచి మానేశానండి. ఇంక మళ్ళీ తెప్పించాను ఇంకా పిండి అయితేని. ఇంకా బాక్స్లోకి అయితే ఉప్పేసి ఇంకా కొద్దిగా ఇంకా అందరికీ కాస్తున్నాను. ఎక్కువగా అమ్మ అయితే నైటే కాస్తుందండి. నైటే కాసి పొద్దున్న తాగితే బాగుంటుంది. నేను ఇంకా అప్పటికప్పుడు అయితే కాస్తున్నాను. ఇంకా అరినికైనా పట్టించాలని ఇంకా అప్పటికప్పుడు అయితే కాస్తున్నాను. టిఫిన్ అయితే ఉంటుంది కదా రోజుని, ఇంకా సోడిజావ అయితే కాయట్లేదు. ఇంక ఈ రోజు అయితే టిఫిన్ అయితే మానేసి ఇంకా రాగి జావ అయితే కాస్తున్నాను. ఇంకా అందరం కూడా ఇదే తాగుతాము. మా అరినికైతే ఫస్ట్ ఇంకా తాగలేదండి. ఫస్ట్ ఏంటో అనుకుంది, అలవాటు అయితే తప్పిపోయింది కదా. తర్వాత ఒక స్పూన్ అయితే పట్టించాను. ఇంకా ఆ పిల్లే ఇంకా తాగుతుంది, ఇంకా అలవాటు చేసుకుంది. ఇంకా రోజు అయితే కాయాలి, ఇంకా కొంచెమైనా కాయాలి, మా అమ్మాయి కోసమైనా కాయాలి కొద్దిగాని. ఇంకా టిఫిన్ ఉన్నా సరే ఇంక ఇదైతే కొద్దిగా తాగడం అయితే ఇది చిన్నప్పటి నుంచి అలవాటు చేసామనుకోండి చాలా మంచిది. ఇంకా మాకైతే అంత అలవాటు లేదు ఇదైతేని. ఒక్కోసారి కాసుకునే వాళ్ళం, అంత కాదులే కానీ ఇప్పుడు మా అమ్మాయికి అయితే ఇంక కట్టించాలి. అంత మంచిగా పేడతో కల్లాపేసి ముగ్గు పెడితే మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయ్యిందండి. ఒక్కోసారి అంతేనండి, ఎంత మంచిగా ముగ్గు వేసినా వర్షం వచ్చేసి మొత్తం వెళ్ళిపోతుంది. ఇంకా వర్షం అయితే తడిసిపోయిందండి ముగ్గు అయితేని. తర్వాత అయితే ముగ్గు అంతా వెళ్ళిపోయింది. ఇంకా చినుకులు అయితే స్టార్ట్ అవునాయి ఇప్పుడేని. ఇంకా మెల్లమెల్లగా వర్షం అయితే వచ్చేస్తుంది. ఇంగోండి మొత్తం కూడా తడిసిపోయింది, నా ముగ్గు అంతా వెళ్ళిపోయింది. ఇంకా వర్షాకాలం అంతేనండి, ఇంకెంత మంచిగా ముగ్గేసినా ఆ వర్షానికి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా నేనైతే ఇంకా చల్లారాక సోడిజావ ఇంకా మారినికి అయితే తాగించేసి ఇంక నేను కూడా తాగుతున్నాను. మంచిగా తాగిందండి. ఫస్ట్ వద్దని కానీ అలవాటు చేయి ఇంకొక స్పూన్ అట్టించాక ఇంక తాగుతానుంది, తాగింది మంచిగాని. ఇంక రోజు అయితే కాయాలి. ఇంకా తాగేసి ముందు వీడియోలో చూసే ఉన్నారు కదా, సీయాకు అయితే మా నాన్న తెచ్చారండి. ఇంకా పచ్చడి చేద్దామని తెంచుతున్నాను. అసలు ముళ్ళులు ఉన్నాయండి, గుచ్చుకుపోతున్నాయి. ఇంకా మా అమ్మాయి కూడా ఇంకా నేను కూడా పుడికేస్తాను అంది. అసలు ముళ్ళులు ఉన్నాయి బాబు అంటే అస్సలు వినలేదు. మాకే గుచ్చుకుపోతున్నాయి, ఇంకా పిల్లలు అలా లాగిందనుకో చెయ్యిలు ఇంకా కట్ అయిపోతాయి అని ఇంకా అసలు మా అమ్మాయి అయితే ఎత్తుకుంది. అసలు ఎలా చేస్తారో కూడా తెలియదండి, ఎప్పుడు చేసుకోలేదు. మా నాన్నమ్మ చెప్పిందండి, గోంగూరలు పచ్చడిలాగే ఉంటుంది, ఆకలి ఎక్కువ పుడుతుంది, చాలా మంచిది, సి విటమిన్ ఎక్కువ ఉంటుంది, మంచిగా మంచిగా ఉంటుంది అని చెప్పిందండి మా నాన్నమ్మ అయితే. నేను యూట్యూబ్లో కూడా కొట్టానులేండి, సి విటమిన్ అయితే బాగా వస్తుందంట, తింటే ఆకలి కూడా ఎక్కువేస్తుందంట, వేస్తుందంట అని చూశాను. మామూలుగా యూట్యూబ్లో కొట్టి చూస్తే వచ్చిందండి. ఇంకా ఆకంతా కూడా ఇంకా చెల్లి నేను అయితే మొత్తం క్లీన్ చేసేసి ఇంక ఇసుక ఏమైనా ఉంటుందని పైపు కాడికి అయితే పట్టుకొచ్చేసానండి. పట్టుకొచ్చేసి కడిగేస్తుంటే ఆ నీటిలోనే వెళ్ళిపోతుంది చాలా మట్టుకి. ఒక 3 సార్లు అయితే కడిగాను, మొత్తం ఇసుక కూడా వచ్చేసిందిలేండి. సగం ఆకు కిందే వెళ్ళిపోయింది. ఇంకా 2 సార్లు అయితే కడిగేసుకుని ఇంకా పచ్చడికి ఏమేమి కావాలో అవి అయితే తీసుకున్నానండి. ఆకు అయితే తీసుకున్నాను, ఎల్లుల్లిపాయలు, ఎండుమిరకాయలు, అలాగే జీలకర్ర అండి కొద్దిగా తీసుకున్నాను. ఇంకా ఇవి అయితే మగ్గించేసుకుందామండి. ముందుగా అయితే ఆయిల్ వేసేసి ఇంక ఎండుమిరకాయలు అయితే వేసేస్తున్నాను. ఏంటో అడుగుతున్నానండి మా అమ్మని, అసలు ఏంటో గుర్తులేదు నాకు, ఇప్పుడే చూసాను ఏంటో అడుగుతున్నానని. ఇంకా ఆయిల్ అయితే కాగిపోయిందండి. ఇంక ఎల్లుల్లిపాయలు అయితే వేస్తున్నాను. ఇంక ఎండుమిరకాయలు వేసినా ఎక్కువగా ఏం మాడిపోతాయి కదా అని ఫస్ట్ ఎల్లుల్లిపాయలు, జీలకర్ర వేసి తర్వాత అయితే ఎండుమిరకాయలు వేస్తున్నాను. ఇంకోండి ఫ్రై అయితే చేసేసాను. ఇప్పుడైతే ఎండుమిరకాయలు వేసేస్తాను. ఇంకా ఎండుమిరకాయలు కూడా ఇలా వేపేసుకుంటున్నానండి. ఇంకా ఏగిపోయినాయి అన్నీ కూడా తీసేసుకుని ఆకు కూడా ఈ నూనెలోనే మగ్గించుకోవాలండి. నూనెలోనే ఫ్రై చేసేయాలన్నమాట. ఇంకా ఆకు కూడా వేసేసాను. కొంచెం బాగా మగ్గేదాకా అయితే ఉంచేసానండి. ఇంకా మొత్తం ఆకంతా కూడా వేసేస్తున్నాను.
నిజంగా ఇది సేమ్ గోంగూర పచ్చడి ఆ టైప్లోనే అనిపించిందండి. నిజంగా చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది, రుచిగా ఉంది. అంటే రోట్లో రుబ్బాను కదండి, టేస్ట్ మాత్రం అదిరిపోయింది. మిక్సీలో వేయడం ఎందుకని రోట్లో అయితే రుబ్బానండి. నిజంగా టేస్ట్ చాలా బాగుంది. ఇంకోండి దాంట్లోనే కొద్దిగా చింతపండు వేసేసి అది కూడా బాగా మగ్గించేసాను. రెండు బాగా మిక్స్ అయిపోయినాయి అన్నమాట. ఇంకా రోట్లో అయితే పట్టుకెళ్ళిపోదాము. ఇంకోండి ఇలాగైతే ఫ్రై చేసేసాను. అది మగ్గేటప్పటికి ఎంత అయిందో చూడండి, ఆకు చాలా కొనంత అయింది. పచ్చడి మాత్రం చాలా బాగుందండి. మీరు ఎప్పుడైనా చేసుకున్నారా అనేది నాకైతే కామెంట్ చేయండి. మేమైతే ఇదే ఫస్ట్ టైము తినడము. అంటే అమ్ముతున్నారంట, ఇంకా చూసి మా నాన్న అయితే పట్టుకొచ్చారు పచ్చడి చేయమని. నిజంగా ఇంకా నాకు ఇది మీకు చూపిస్తే బాగుంటుంది కదా, మీరు కూడా ఎప్పుడైనా తిన్నారా ఎలా ఉంటుంది అనేది నేను మామూలుగా చేశాను వీడియో. టేస్ట్ చాలా బాగుందండి. కొద్దిగా పంచదార కూడా వెయ్యాలి దీంట్లో. నేను ఇంటికి వెళ్ళాక వేసాను, నాకు అసలు గుర్తులేదు తేవడం అనేది. ఇంటికి వెళ్ళాక మామూలుగా కలిపేసి అప్పుడైతే తాలింపు పెట్టేశాను. ఇంక ఎండుమిరకాయలు అయితే వేపేసుకుంటున్నానండి. ఇంకా అంతలోకి గుజ్జు కూడా ఊడిపోతుంది. ఇంకా అత్తమాటలు అది సందికాలు ఎట్టి ఇంకా అలా పెట్టడమే సరిపోయింది నాకు, కొట్టుకోవడమే సరిపోయింది. ఇంకా ఎండుమిరకాయలు కూడా బాగానే నలిగిపోయాయండి. అంత మరీ అంత మిక్సీలో వేస్తే బాగా మెత్తగా అయిపోతుంది, కానీ రుబ్బురోళ్ళు ఏదైనా సరే కొంచెం అయితే గొరుగ్గానే ఉంటుంది, అంత మెత్తగా అయిపోదేమిని. ఇంకా నాకు పచ్చడి నూరడానికి చాలా టైమే పట్టిందండి. ఇంకా ఆకు నూనెలోనే ఫ్రై చేసాం కదా, అదే మామూలుగా గోంగూర అలాంటివి అయితే నీటిలో ఉడకబెడతాం కాబట్టి ఉడికిపోతుంది కాబట్టి మెత్తగా అయిపోతుంది. ఇది కొంచెం ఆకు జొన్న అలా ఉంది కాబట్టి చాలా టైమే పట్టింది నాకు నూరడానికి, మెత్తగా అవడానికి. మరీ అంత మెత్తగా అవ్వలేదు, అలాగని కొంచెం ఆకుజాను కూడా లేదు. పచ్చడి ఎలా ఉండాలో అలా ఉందండి. రోట్లో రుబ్బితే ఎలా ఉంటుందో అలాగే ఉంది. రోట్లో రుబ్బాం కదా, ఇంకా టేస్ట్ చాలా బాగుంది. ఇంక ఎండుమిరకాయల్లోనే ఉప్పు కూడా వేసేసానండి. ఇంకా పంచదారే మర్చిపోయాను, ఇంక ఇంటికి వెళ్ళాక ఇవైతే వేసేసాను. ఇంక ఇలాగైతే నూరేస్తున్నానండి పచ్చడి. ఇంకా ఎలాగోలాగా అయితే నూరేసానండి. ఇంకా నలిగిపోయింది పచ్చడి అంతా కూడా. ఇంకా తీసేసి ఇంటికైతే వెళ్ళిపోదాము. ఇంకా తాలింపు కూడా పెట్టాలండి. ఆ గుజ్జు కూడా ఊడిపోయింది. ఇంకా చేత్తోనే తిప్పాను చాలా మట్టుకి. ఇంకా గుజ్జు అది ఇరిగిపోయిందండి, ఇంకా కొట్టడానికైతే లేదు. ఇంక మా లోందంతా తీసేసి మళ్ళీ ఇంకో వేరే కర్ర అయితే తీసుకోవాలి. ఇంకా అలాగే చేత్తోనే తిప్పాను చాలా టైము నలిగేదాకా. ఇంకా చేత్తో తిప్పి ఇంకా నానమ్మ వాళ్ళు తీస్తారులే అని వదిలేసి ఇంకా శుభ్రంగా కడిగేసి అయితే వచ్చేసాను. మాది కూడా అలాగే ఊడిపోతుందని ఇక్కడికి వస్తే ఇది కూడా ఊడిపోయింది. ఇంకా మా రుబ్బురోళ్ళనే నూరుకోవాలి. ఇంకా మంచిగా కర్ర అయితే కొట్టుకుని ఇంకా దాంట్లో పంచదార వేసేసి మిక్స్ చేసేసానండి. ఇంకా తాలింపు అయితే పెట్టేసుకుందాము. ఇంకా కరివేపాకు, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర ఇవన్నీ వేసుకుందామండి. ఇంకా ఆయిల్ అంతా కూడా వేసేసి ఇంకా తాలింపు కొరుసులు కూడా వేసుకుంటున్నానండి.
తాలింపు పెట్టకముందే టేస్ట్ అయితే చూసాను, నిజంగా చాలా బాగుంది. ఇంక తాలింపు పెట్టాక ఇంకా సూపర్గా ఉంటుంది. ఇంకా కరివేపాకు, ఎండుమిరకాయలు, ఎల్లుల్లిపాయలు, ఎండుమిరకాయలు వేయలేదండి, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర ఇదే వేసాను. ఇంకోండి పచ్చడి అయితే ఇలాగ ఉంది. కలర్ అనేది వేరే కలర్ వచ్చేసిందండి. ఇంకా గోంగూర టైప్ కాకుండా అదో కలర్లా ఉంది. అది చాలా మంచిదంటే ఈ పచ్చడి తినడం. ఆకలి లేని వాళ్ళకి ఆకలి పుడుతుందంట, సి విటమిన్ ఉంటుందంట, చాలా మంచిదంట హెల్త్కి. అలాగే దీంతో పాటు అమ్మ అయితే ఇంకా కొబ్బరికాయ శనగపప్పు అయితే వండిందండి. నేను పచ్చడి చేస్తున్నాను, ఇంకా ఆ వీడియో అయితే చూపించలేదు మీకు. అమ్మ అయితే వండేసింది, నేను పచ్చడి చేయడానికి రుబ్బడానికి అయితే వెళ్ళాను. అంతలో కూర అయితే వండేసింది. ఇంక ఉత్తిగా ఏం చేసుకుంటాను చెప్పండి పచ్చడి, అందుకే వేరే కూర కూడా ఉండాలి మాకైతేనే. ఇంకా ఆ కూర కూడా వేసుకుని ఈ పచ్చడి కూడా వేసుకుని అయితే తినేసాము. ఇంకోండి కూర అయితేని కొబ్బరికాయ శనగపప్పు. ఇంకా టైం వచ్చేసి 1 గంట దాటేసిందండి. ఇంకా అందరం కలిసి భోజనం అయితే చేసేస్తున్నాము. ఇంకా నాన్న కూడా వచ్చేసారు పని నుంచి. ఇంకోండి పచ్చడి ఇంకా కూర కూడా వేసుకున్నాను. ఇంకా మా అమ్మాయి కూడా తింటుంది. పచ్చడి అయితే చాలా టేస్ట్గా ఉందండి, చాలా బాగుంది. ఇంకా కూర అది కలిపి ఇంకా భోజనం అయితే చేసేసాను. ఇంకా తర్వాత అయితే ఇంకేం చేస్తున్నాను చెప్పండి, టీవీ అయితే కొంచెంసేపు చూసాము. మధ్యాహ్నం అస్సలు పడుకోవడం అనేది ఉండదండి, అస్సలు పడుకోలేదు కూడా. ఇంకోండి భోజనం అయితే చేసేస్తున్నాను. ఇంకా సీరియల్ చూస్తా కొంచెంసేపు అయితే అవ్విందండి. ఇంకా నానైతే బత్తాకాయలు అయితే పట్టుకొచ్చారు కదండి. ఇంకా మా అమ్మాయికి తొనల కింద తీస్తుంటే అసలు సగమే తింటుందండి, మొత్తము తింటలేదు. ఇంకా అందుకే జ్యూస్ చేసిద్దామని ఇంకా కోసేసి ఒక 4 కాయలు అయితే కోసి ఇంకా జ్యూస్ అయితే ఉందండి. ఇంకా జ్యూస్ అయితే చేసేసి ఇంకా మా అమ్మాయి నేను తాగమాట. ఇంకా సామాన్లు కూడా తోమామండి. ఇంకా అన్న అత్త మాటలు ఎందుకని ఇంకా వీడియో కూడా తీయలేదు. సామాన్లు తోమి ఇంకా గదులన్నీ తుడుచుకుని మొత్తం అన్నీ కూడా క్లీన్ చేసుకుని ఇంకా అప్పుడైతే కూర్చున్నాము. ఇంకా టీవీ అయిపోయాక ఇంకా ఆ పని చేసేసి ఇంకా ఇక్కడైతే కూర్చున్నాము. ఇంకా ఇలా అయితే తీసేస్తున్నానండి. మా అమ్మాయి అయితే అలాగే చూస్తుంది. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయకపోతే లైక్ చేయండి, హైప్ కూడా చేయండి. వచ్చిన వాళ్ళే చేయండి, కొంతమందికి అయితే రావట్లేదంట. వచ్చిన వాళ్ళు కూడా హైప్ చేస్తే ఇంకో కొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది. ప్లీజ్ మీకు వీడియో ఏమైనా నచ్చకపోతే కామెంట్ చేయండి, అంతేగాని డిస్లైక్ మాత్రం కొట్టకండి ప్లీజ్. ఇంకా మొత్తం కాయలన్నీ కోసేసి ఇంకా అంతా కూడా వడగట్టేసి గ్లాస్లో వేసేస్తున్నానండి. ఇంకా మా మారినికైతే వేరే గ్లాసులు వేసి ఇంకా నాకైతే వేరే గ్లాసులు వేసుకుని ఇద్దరం కలిపి తాగేసాము.
ఇంకా పంచదార ఏమి వేయలేదండి, చాలా స్వీట్గానే ఉంది. అందుకే ఇంకా పంచదార ఏమి వేయము ఎప్పుడు కూడాని. ఇంకా సాయంత్రం అయితే ఇంకా పప్పు అయితే కడిగేసి ఇంకా చెల్లి అయితే కూడా గ్రైండర్లో వేసేస్తుందండి. ఇంకా గురువారం కదండి, ఈరోజైతే నేను టిఫిన్ చేస్తాను. ఇంకా భోజనం అయితే చేయను. ఇంకా రొట్టె అయితే వేసుకున్నాను. ఇంకా పచ్చడి అయితే ఉంది కదండి, ఆ పచ్చడి అయితే వేసుకుని తిందామని రొట్టె వేసుకున్నాను. రొట్టెలో కూడా చాలా బాగుంది. ఇంకేదైనా సరే నాకు పంచదార అయితే ఉండాలండి. ఎంత ఏమున్నా చట్నీ ఉన్నా కూడా పంచదార నంచుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా పంచదార వేసుకుని ఇంకా చట్నీ ఆ పచ్చడి వేసుకుని ఇంకా రొట్టె అయితే తినేసానండి. ఈ రోజంతా ఎలా గడిచింది. ఏమన్నా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా ఉంటాను మరి. బాయ్.